అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి ఒక ప్రభుత్వం మోసం చేస్తే, ఇప్పుడు మన తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి ఇంకొక ప్రభుత్వం వచ్చి మాటలతోటి మభ్యపెట్టడం, మరి అబద్ధ మాటలు, అసత్యపు మాటలు అన్నీ కూడా మాయ మాటలు కూడా చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైపెచ్చు అయినప్పటికీ కూడా అన్నీ మాయ మాటలే. ఆరు గ్యారంటీలు అన్నారు, అబద్ధపు మాటలే. నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు, అబద్ధపు మాటలే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏముంది? తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనము గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే కేవలం వాళ్ళ కుటుంబం కోసం మాత్రమే పరిపాలన కొనసాగించినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా పైగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తలపైన భారం మోపి అప్పు చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని పోయినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ల్యాండ్ల మీద కన్నేసి రియల్ ఎస్టేట్ దందాలు చేసి ఎలా అయితే డబ్బు దోచుకుందో అదే మార్గంలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే ఇప్పుడు హెచ్సియు యూనివర్సిటీ భూములు ఉన్నాయో వాటి మీద కూడా కన్నేసి ఏ విధంగా మరి డబ్బు సంపాదించాలని ఒక ఆలోచనలో వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రాజెక్టుల పేరుతోటి ప్రాజెక్టుల పేరుతోటి లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాయి. మరి ఈ ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ విధంగా డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచనే తప్ప రాష్ట్ర ప్రజలకు మేము ఏం మాటలు ఇచ్చినాం, ఏం హామీ ఇచ్చినాము, అది రైతులకే కావచ్చు, ప్రజలకే కావచ్చు, యువతి యువకులకే కావచ్చు, మహిళలకే కావచ్చు, ఆటో డ్రైవర్లకే కావచ్చు, ఎవరికైనా కావచ్చు, వారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని మర్చిపోయి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం నుండి డబ్బు దండుకోవాలని ఒక ఆలోచనే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అంత దయనీయమైనటువంటి పరిస్థితికి తెలంగాణను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన కింద కరోనా టైం నుండి ఈనాటి వరకు కూడా ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు. భారతదేశాన్ని ఆర్థికంగా ఒక మంచి స్థానంలో నిలబెట్టినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం. మరి ఇన్నేళ్ల నుంచి వెళ్ళి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ ఇస్తుంటే ఇక మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది మేము సన్న బియ్యం ఇస్తున్నాం, మేము సన్న బియ్యం ఇస్తున్నాం అనేసి. నువ్వు సన్న బియ్యం ఇస్తున్నావు కరెక్టే, ఆ సన్న బియ్యానికి మరి డబ్బులు ఎవరు ఇస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం కాదా? గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే తప్పు చేసింది. కేంద్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మొత్తం మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే, వికసిత భారత్కి మార్గానికి తీసుకెళ్తుంటే, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? కేంద్ర ప్రభుత్వం కాదు ఇచ్చింది, అన్ని మేమే ఇస్తున్నాము అని. అదే మార్గంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మార్గంలో వెళ్తుంది. సొమ్మొక్కడిది సోకొక్కడిది అన్నట్టుగా ఉంది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగోగులు ఏమన్నా నడుస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో అంటే కేవలం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ నిధులతో మాత్రమే, వారిచ్చినటువంటి సంక్షేమ ఫలాలతో మాత్రమే నడుస్తుంది. ఈనాడు తెలంగాణ అభివృద్ధి చెందింది అంతో ఇంతో కాస్తో కూస్తో అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్లే తప్ప ఏ విధంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ విధంగా కూడా డెవలప్ చేసింది లేదు. ఇంకా పైనుంచి అప్పులు చేస్తున్నారు. ఏ ఆస్తుల్ని ఎలా అమ్ముకోవాలి, ప్రజల ఆస్తుల్ని ఎలా అమ్ముకోవాలి అని చూడడమే తప్ప ఎదురు మాట్లాడిన వారిని అరెస్టులు చేపించి కొట్టడము, అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టడమే తప్ప, ప్రతిపక్షాల నోరు మూపిద్దామని ఆలోచనే తప్ప ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించింది లేదు. ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణలో వారి కుటుంబాలను గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ విషయాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టే, కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టే నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ద్వారా ఎన్నో రకాల సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది కాబట్టే ఇంకా ఈ దేశం ఆ మాత్రం అభివృద్ధి చెందుతుంది.
దేశ ప్రజల కోసం అనునిత్యం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అది ఆ విషయం తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా అర్థమైంది కాబట్టే ఈనాడు ఈ తెలంగాణలో ప్రతి ఒక్క ఎలక్షన్లలో కూడా గెలుపు భారతీయ జనతా పార్టీదే అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు దుబ్బాక ఎన్నికల నుంచి మొదలుపెట్టి ఈనాడు మొన్న జరిగినటువంటి graduates and teachers M L C elections వరకు కూడా గెలుపు భారతీయ జనతా పార్టీదే. తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో కాషాయపు జెండా కాషాయపు జెండా రెపరెపలాడుతున్నది. ఇంకా ముందు ముందు భవిష్యత్తు చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీయే గోల్కొండ కోట పైన కాషాయపు జెండా ఎగరవేస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల బ్రతుకులు మారే విధంగా రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువతీయుకులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరికైనా ఏ సమస్య ఉన్నా కూడా ఇంకా ఇంకా ముందుబడి పనిచేస్తూ ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజల వద్దకు తీసుకువెళ్తూ ఉన్నాము. ప్రజలందరికీ కూడా వివరిస్తూ ఉన్నాము. వారికి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మేమున్నాము అంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నాయకులను కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క విషయం మీద కూడా స్పందిస్తూ రాష్ట్ర ప్రజల బాగోగులే మాకు ముఖ్యమని ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పు తీరుతారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీయే కాషాయపు జెండా ఎగరవేస్తుందని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.